నిజమైనగెలుపు. నిరంజనవరం ఊరి చివర ఉన్న చెరువు గట్టున ఒక సాయంకాలం నలుగురు స్నేహితులు కలిసి మాట్లాడుకోసాగారు. మాటల సందర్భంలో భూషణం అనేవాడు, ప్రపంచంలో మనిషికి అసాధ్యమైనదేదీ లేదు, పట్టుబట్టి ప్రయత్నించాలే కాని ఎంతటి కష్టసాధ్యమైన పనైనా సాధించవచ్చు అన్నాడు. దానికి దయానిధి అనేవాడు, ఏదైనా సాధించవచ్చా అని అడిగాడు. భూషణం నవ్వి, అలాగని చెంబులో ఏనుగును పెట్టేలాంటి పని కాదు, మనిషికి ఆచరణ సాధ్యమైన పని ఏదైనా ప్రయత్నం మీద సాధించవచ్చు అన్నాడు. ఆ మాట పైన భూషణానికి మిత్రులకు చాలాసేపు వాగ్వివాదం జరిగింది. మాట మాట పెరిగింది. పంతం హెచ్చి పందాల వరకు పోయింది. చివరకు దయానిధి, ఒరే భూషణం, ఇంత వాదిస్తున్నావు కదా, నేనొక పని చెబుతాను, దాన్ని సాధిస్తావా అన్నాడు. అదేమిటో చెప్పు అన్నాడు భూషణం. నువ్వు నీ తండ్రి చేత చుట్ట తాగడం మాన్పించాలి, 100 వరహాలు పందెం అన్నాడు దయానిధి. భూషణం తండ్రి మాధవయ్య మంచి మాటకారి, చతురుడు, మనిషి చాలా మంచివాడు. అయితే అతనికున్న దొరలవాటు చుట్ట తాగటం. ఎవరైనా మాటల్లోకి దించారంటే చాలు, రొంటిన ఉన్న పొగాకు మట్ట తీసి చుట్ట చుట్టి ఒకటి తర్వాత ఒకటి వరసగా కాల్చి పారేస్తూనే ఉంటాడు. భూషణం కొంతసేపు మౌనంగా ఉండి తర్వాత దయానిధితో, దయానిధి, నా చదువు, నా తెలివితేటలు అన్నీ ఉపయోగించి నేను ఈ పని సాధిస్తాను, కానీ 100 వరహాల పందానికి ఆశపడి మాత్రం కాదు అన్నాడు. మర్నాడు భూషణం చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలని తండ్రిని కూర్చోబెట్టి చుట్ట తాగటం వల్ల కలిగే నష్టాలన్నీ పూసగుచ్చినట్లు వివరించాడు. ఒక్కొక్క చుట్ట తాగడం మూలాన ఒక్కరోజు ఆయువు తగ్గిపోతుందని, ఈ లెక్కన చాలా కాలం బతకటం అసంభవం అని ఇంకా చాలా విషయాలు చెప్పాడు. కొడుకు చెప్పినదంతా ఓపికగా విన్న మాధవయ్య, చూడు, చావు పుట్టుకలు మన చేతుల్లో లేవు. చావు ఎప్పుడని రాసిపెట్టి ఉంటుందో అప్పుడే వస్తుంది. చుట్ట అంటే ఏవగించుకునే వాళ్ళు మాత్రం తొందరగా చనిపోవడం లేదా? చుట్ట తాగటం ఆరోగ్యానికి మంచిది కాదు, కానీ చుట్ట తాగడం ఈ ప్రపంచంలో నాకున్న ఏకైక గొప్ప ఆనందం. ఆ ఆనందాన్ని దూరం చేసుకుని నిస్సారంగా ఎంతకాలం బ్రతికి మాత్రం ఏం ప్రయోజనం? నన్నెలా వదిలేయి అంటూ చుట్ట వెలిగించుకుని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. భూషణం దిగాలు పడిపోయాడు. అయినా తన ప్రయత్నం మానలేదు. ఒకరోజు తనతో ఏదో చెప్పబోతున్న కొడుకుతో మాధవయ్య, ఒరే భూషణం, చుట్ట కాల్చటం నాకు ఊపిరి పీల్చటం అంత ముఖ్యమైనది. ఆ అలవాటు నేను పోయిన రోజే పోవాలి అన్నాడు.
నువ్వు చుట్ట తాగడం మానేస్తే 1,00,000 వరహాలిస్తామని ఎవరైనా అంటే మానేస్తావా అని అడిగాడు భూషణం. తప్పకుండా మానేస్తాను అన్నాడు మాధవయ్య. అంటే నువ్వు మానుకోవాలి అనుకుంటే చుట్ట తాగడం మానుకోగలవన్నమాట, అవునా అని అడిగాడు భూషణం. మాధవయ్య నవ్వి, నీ తృప్తి కోసం అలా అన్నాను గాని నిజంగా నేను చుట్ట మానేస్తే 1,00,000 వరహాలిచ్చే సన్యాసి ఎవడుంటాడు గనక అన్నాడు. ఎవడైనా నీ దగ్గరికి వచ్చి పదునైన కత్తి ఒకటి నీ గొంతు కానించి నువ్వు చుట్ట కాల్చటం మానేస్తావా లేదా, లేకుంటే చంపేస్తాను అంటే ఏమంటావు అన్నాడు భూషణం. మానేస్తాననే అంటాను అన్నాడు మాధవయ్య. చూసావా, నువ్వు అనుకుంటే మానుకోగలవు అన్నాడు భూషణం ఉత్సాహంగా. కానీ ఆ వెధవల కత్తి గొంతుకు పెట్టి ఎంతసేపు ఉంటాడు, వాడు అలా వెళ్ళగానే ఇలా చుట్ట వెలిగిస్తాను అంటూ మాధవయ్య చుట్ట వెలిగించి తాపీగా ఆనందంగా పొగ పీల్చసాగాడు. భూషణానికి బాగా కోపం వచ్చింది. వాడు గొంతు పెద్దది చేసి, నాన్న, నేను చాలా బాధతో మాట్లాడుతున్నాను, దాన్ని నువ్వు హాస్యంగా తీసుకుని తేలిగ్గా కొట్టేస్తున్నావు. నేను ఆఖరిసారిగా చెప్తున్నాను, నువ్వు చుట్ట తాగడం మానకపోతే నేనెంతకైనా తెగిస్తాను అంటూ వెళ్ళిపోయాడు. భూషణం ఆ రోజంతా భోజనం చెయ్యలేదు. తల్లి విమలమ్మ ఎంత బ్రతిమలాడినా వినలేదు. ఆ సంగతి ఆమె మాధవయ్యకు చెబితే, బాగా ఆకలైతే వాడే తింటాడులే అనేశాడు. ఆ మర్నాడు మాధవయ్య పని మీద పొరుగురు వెళ్ళి 2 రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. భూషణం పరిస్థితి చాలా దిగజారుడుగా ఉంది. కళ్ళు లోతుకుపోయి ముఖం కళ తప్పింది. విషయం తెలిసిన ఇరుగు పొరుగు భూషణాన్ని పరామర్శించవచ్చి మాధవయ్యను తలా ఒక మాట అనసాగారు. వాళ్ళంటున్న మాటల కన్నా, ఏమీ అనని భార్య ముఖంలోని నిరసన కన్నా భూషణం పట్టుదల, దాని వెనక దాగి ఉన్న తనపైని అచంచలమైన ప్రేమ మాధవయ్యను ఎంతగానో కదిలించింది. ఆయన రెండిన ఉన్న పొగాకు మట్టను, ఇంట్లో గోతాంలో పెట్టి ఉన్న పొగాకును తీసుకుపోయి వీధిలో పారేసి భూషణాన్ని దగ్గరకు తీసుకుని, నువ్వే గెలిచావు, ఇక వెళ్ళి భోజనం చెయ్యి అన్నాడు. భూషణం తండ్రి వంక చూస్తూ, కాదు, గెలుపు నాది కాదు నాన్న, ఇంతవరకు నిన్ను వశపరుచుకుని బానిసను చేసుకున్న నీ దృష్టిలో అత్యంత ఆనందాన్ని కలిగించే చుట్టను జయించిన నీదే నిజమైన గెలుపు అన్నాడు. కథ సమాప్తం. కర్ణభేది పాటగాడు.
భీమతరంగిణి రాజ్యంలో వీరభద్రుడు, స్వర్ణలక్ష్మి అనే రైతు దంపతులు ఉండేవారు. వాళ్లకు చాలా కాలం వరకు సంతానం కలగలేదు. స్వర్ణలక్ష్మి ఎన్నో వ్రతాలు పూజలు చేయగా చేయగా అవి ఫలించి ఒక మగ బిడ్డను ప్రసవించింది. కంటికి ఇంపుగా ఉన్న ఆ బిడ్డను చూసి మంత్రసాని సంతోషించే లోపుగా వాడు గొక్కపట్టి ఏడ్చాడు. ఆ ఏడుపు విన్న మంత్రసానికి గుండెలో దడ పుట్టింది. ఆ ఏడుపు అంత కర్ణ కఠోరంగా ఉన్నది. స్పృహలో లేని స్వర్ణలక్ష్మికి కూడా ఆ ఏడుపు వల్ల చప్పున స్పృహ వచ్చింది. ఆ వికృతమైన శబ్దం ఎక్కడి నుంచి వస్తున్నదా అని చూసిన ఆవిడకు ఆ బిడ్డ తను కన్న పసికందని తెలిసి విస్తుపోయింది. వీరభద్రుడు తన కొడుకు వికృత స్వరం గురించి తెలుసుకుని మనసులో దిగులు పడినా అది పైకి కనపరచకుండా భార్యకు ధైర్యం చెప్పాడు. ఆ రైతు దంపతులు కొడుక్కు రామశేఖరుడని పేరు పెట్టుకున్నారు. వయసు పెరుగుతున్న కొద్దీ వాడి కంఠస్వరం మరింత వికృతంగా తయారయ్యింది. వాడు కోపం వచ్చి అరిస్తే భూమి దద్దరిల్లుతున్నదేమో అనిపించేది. వీరభద్రుడు కొడుకును బడిలో చేర్చాడు. వాడి గొంతు విని బడిలో కొందరు పిల్లలు జ్వరం తెచ్చుకున్నారు. మరికొందరు వాణ్ణి అంత దూరాన చూస్తే చాలు చెప్పలేని భయంతో వణికిపోసాగారు. బడిపంతులు ఒకనాడు వీరభద్రుణ్ణి కలిసి జరిగింది చెప్పి, అయ్యా, నాకు జీవనోపాధి బడి ఒక్కటే. మీరు రామశేఖరుణ్ణి బడికి పంపితే నా కడుపు కొట్టిన వారవుతారు, దయచూపండి అని కాళ్ళు పట్టుకున్నాడు. దానితో వీరభద్రుడు కొడుకును బడికి పంపడం మానుకున్నాడు. ఇప్పుడు రామశేఖరుణ్ణి ఏం చేయడమా అని అతడు విచారపడుతూ ఉండగా ఆ ఊరుకు శార్దూలపాదుడనే ఒక బక్క చిక్కిన సన్యాసి వచ్చాడు. అతడు గొప్ప మహిమలు కలవాడని క్షణాల మీద ఊరంతా పొక్కిపోయింది. వీరభద్రుడు కొడుకుతో పోయి సన్యాసిని కలుసుకుని, స్వామి, వీడు నాకొక్కడే కొడుకు, పేరు రామశేఖరుడు. దేవుడు వీడికి కర్ణ కఠోరమైన కంఠస్వరాన్నిచ్చాడు. బడిలో పిల్లలు వీడి గొంతు విని జ్వరాల పాలయ్యారు. మీరే దయచూపాలి అని దీనంగా ప్రార్థించాడు. శార్దూలపాదుడు రామశేఖరుడి హస్తరేఖలు పరిశీలించి, వీడికి 20వ ఏట గొప్ప యోగం ఉన్నది. వీడి పాట వల్ల ఒక మహత్కార్యం సాధించబడుతుంది. వీడి తల మీద కనక వర్షం కురుస్తుంది. నా మాట తప్పదు అన్నాడు. ఇది విన్న వీరభద్రుడు ఏమీ తోచక తలగోక్కుంటూ ఇంటి దారి పట్టాడు. గొంతు వింటేనే కంపరం పుట్టే రామశేఖరుడు గొప్ప పాటగాడెలా అవుతాడో అతడికి ఏమాత్రం అర్థం కాలేదు. ఒక వారం పాటు ఆలోచించి వీరభద్రుడు కొడుకు పాటలు పాడటంలో శిక్షణ ఇప్పించి చూద్దామని అనుకున్నాడు. అతడు పొరుగురిలో ఉన్న గానామృతపాణి అనే గాయకుడి దగ్గరకు కొడుకును తీసుకుపోయి, అయ్యా, వీడికి పాటలు పాడటం నేర్పండి, ప్రతిఫలంగా తమరు కోరినది ఇచ్చుకుంటాను అన్నాడు. గానామృతపాణి రామశేఖరుడికి ఒక కీర్తన పాడి వినిపించి అలా పాడమన్నాడు.
రామశేఖరుడు వెంటనే గళం విప్పాడు. అంతే, ఆకాశం ఉరిమి పిడుగులు పడినట్లయ్యింది. గానామృతపాణి తన అరచేతిని రామశేఖరుడి నోటికి అడ్డం పెట్టి, నాయనా, చిన్నవాడివైపోయావు, లేకపోతే నీ కాళ్ళు పట్టుకునేవాణ్ణి. నాకసలే గుండెపోటు. నీవు పాట ఆపకపోతే ఈ క్షణమే నాకు భూమి మీద నూకలు చెల్లిపోతాయి అని వేదనతో కంట నీరు పెట్టుకున్నాడు. నాకు పాట సగంలో ఆపటం ఏమాత్రం ఇష్టముండదు అన్నాడు రామశేఖరుడు కోపంగా. నన్ను కనికరించి పాట సగంలో ఆపినందుకు నీకు జన్మాంతం రుణపడి ఉంటాను. నీకు ఎవరో పాట నేర్పనవసరం లేదు. కర్ణుడు సహజ కవచకుండలాలతో పుట్టినట్టు నువ్వు జన్మతః పాటగాడివిగా పుట్టావు అన్నాడు గానామృతపాణి. అతడి మాటల్లోని వెటకారం వీరభద్రుడికి అర్థమయ్యింది. రామశేఖరుడు మాత్రం తనకు పాటలు పాడటంలో సంపూర్ణమైన ప్రతిభ అలవడినట్టు ఆనందపడిపోయాడు. ఊరు చేరాక వీరభద్రుడు రామశేఖరుడినికి, ఒరే, నువ్వు గొప్పగా పాడతావని మన ఊళ్ళో నీ పాట విన్నవాళ్లకు నీ మీద అసూయ కలగవచ్చు. అందువల్ల నువ్వు నీ పాటను జనం మధ్య పాడకుండా ఎవ్వరూ లేని ప్రాంతాలకు పోయి అక్కడ సాధన చెయ్యి అని సలహా ఇచ్చాడు. ఈ సలహా రామశేఖరుడికి బాగా నచ్చింది. వాడొకనాడు ఊరుకు దూరంగా ఉన్న ఒక కొండ ప్రాంతానికి పోయి ఒక రాతి మీద కూర్చుని గొంతు విప్పాడు. ఆ ఊరి పూజారి శఠగోపానికి మూలికా వైద్యంలో ప్రవేశముంది. ఆయన మూలికల కోసం కొండ దగ్గరికి వచ్చి రామశేఖరుడి కర్ణభేది లాంటి పాట విని హడలిపోయాడు. ఆయన వాణ్ణి దగ్గరకు పిలిచి, ఒరే శేఖరం, దూరం నుంచి నీ పాట విని ఆకాశం నుంచి ఏ గంధర్వుడో కిందకు దిగి పాడుతున్నాడని అనుకున్నాను. తీరా చూస్తే నువ్వు. మన మహారాజు గారిని దర్శించి నీ గంధర్వగానం వినిపించు, నీకు ఘన సన్మానం తప్పక చేస్తారు అన్నాడు. ఆ మాట నమ్మిన రామశేఖరుడు మరెవ్వరితో చెప్పకుండా రాజుగారి వద్దకు బయలుదేరాడు. అదే సమయంలో ఆ రాజ్యం రాజు సుప్రభాతుడు ఒక చిక్కు సమస్యతో కొట్టుమిట్టాడుతున్నాడు. పొరుగు దేశపు రాజు చండమార్తాండు హఠాత్తుగా సుప్రభాతుడి రాజ్యంపై దండయాత్రకు బయలుదేరాడు. పులి మీద పుట్రలా సుప్రభాతుడి సేనాపతికి విషజ్వరం సోకింది. సుప్రభాతుడు ఏం చేయాలో పాలుపోక తలపట్టుకు కూర్చున్నాడు. ఇంతలో ఒక భటుడు వచ్చి, మహారాజా, రామశేఖరుడనే పాటగాడు వచ్చాడు. తన పాటతో మీకు వీణుల విందు చేస్తాడట, పంపమని సెలవా అని అడిగాడు. రాజు పంపమన్నట్టు తల ఊపాడు. రామశేఖరుడు రాజు దగ్గరికి వచ్చి నమస్కరించి గొంతెత్తి పాట ప్రారంభించాడు. అది వింటూనే సుప్రభాతుడు అదిరిపడ్డాడు. శత్రురాజు నగరం మీద శతఘ్నులు పేల్చటం ఆరంభించాడని కలవరపడిపోయాడు.
అంతఃపురంలోని మహారాణులు భీమతరంగిణీ నది గట్లు తెగి హఠాత్తుగా వరద వచ్చినట్టు బెంబేలెత్తిపోయారు. ఆగ్రహించిన సుప్రభాతుడు రామశేఖరుడి నాలుక తెగ నరికించాలని భావించాడు. కానీ అంతలోనే ఆయనకు మరొక ఆలోచన వచ్చింది. రాజ్యానికి ఉత్తర దిశలో గల అరణ్యంలో ఒక మహారాక్షసుడు తిరుగుతున్నట్టు వార్తలందాయి. ఈ సంగతి గుర్తుకు రాగానే సుప్రభాతుడు చప్పట్లు చరిచి భటులను పిలిచి, ఒరేయ్, ఈ కర్ణభేది పాటగాణ్ణి వెంటనే తీసుకుపోయి ఉత్తర దిశలో ఉన్న మహారణ్యంలో వదిలిరండి. అక్కడ ఉన్న రాక్షసుడు వీణ్ణి నిలువునా విరుచుకు తింటాడు. అదే వీడికి తగిన శిక్ష అన్నాడు. రాజాజ్ఞ ప్రకారం భటులు రామశేఖరుణ్ణి అరణ్యంలో వదిలి చప్పున అక్కడి నుంచి నగరం కేసి పారిపోయారు. ఇంత జరిగాక రామశేఖరుడికి ఒక సంగతి అర్థమయ్యింది. రాజన్నట్టు తను నిజంగా కర్ణభేది పాటగాడు. తను గొంతెత్తి పాడటం ప్రారంభిస్తే ఎంతటి వాడైనా ఆ భీకర కఠోర ధ్వనిని తట్టుకోలేడు. అలాంటప్పుడు ఈ రాక్షసుడు మాత్రం తన ధాటికి ఆగగలడా? రామశేఖరుడు ఇలా ఆలోచిస్తూ ఉండగా ఎదురుగా ఉన్న చెట్ల కొమ్మలను తొలగదోస్తూ చేతిలో పొడవాటి రాతి గదతో మదపుటేనుగులా ఉన్న రాక్షసుడు ఒకడు బయటికి వచ్చి రామశేఖరుణ్ణి చూస్తూనే, ఆహా, ప్రాణంతో ఉన్న నరమానవుణ్ణి చూసి ఎంతకాలమాయే అంటూ పెద్ద పెద్ద అంగలతో ముందుకు రాసాగాడు. రామశేఖరుడు రాక్షసుణ్ణి అంతకన్నా వాడి చేతిలో ఉన్న 6-7 అడుగుల రాతి గదను చూసి ముందు భయపడినా తర్వాత మొండి ధైర్యం తెచ్చుకుని, ఓహో, విధి బలీయమన్నమాట నిజం కదా, ఈ రాక్షసాధముడికి నా వల్ల చావు రాసిపెట్టి ఉందన్నమాట అని పెద్దగా గొంతెత్తి పాట ప్రారంభించాడు. ఆ పాట వినపడగానే రాక్షసుడు నడుస్తున్న వాడల్లా ఆగి ఒక క్షణం అటూ ఇటూ తూలి బోర్లా పడిలేస్తూ, ఒరేయ్, పాట ఆపు, చెవిగోబల్లో సోలాలతో పొడిచినట్టున్నది అన్నాడు. అది విన్న రామశేఖరుడు రాక్షసుడి నుంచి తనకెలాంటి ప్రమాదం రాదని, తను వాణ్ణి నానా హింసలు పెట్టవచ్చని ధైర్యం తెచ్చుకుని, ఒరేయ్, నేను కర్ణభేది పాటగాణ్ణి, నా పాట శాంతం వినందే నిన్ను వదలను అంటూ ముందు కురికాడు. ఇది చూసి రాక్షసుడు ఒక చావు కేక పెట్టి పారిపోసాగాడు. రామశేఖరుడు మరింత బిగ్గరగా పాట పాడుతూ వాణ్ణి వదలకుండా తరమసాగాడు. అదే సమయంలో శత్రురాజు చండమార్తాండు భీమతరంగిణి రాజ్యంపైకి సైన్యంతో ఆ మార్గాన వస్తున్నాడు. పర్వతాకారుడైన రాక్షసుడు పరుగు తీస్తూ తమ వైపుకు రావటం చూసి సైనికులు బెంబేలెత్తిపోయారు.
ఇది చూసి చండమార్తాండు భయకంపితుడై భీమతరంగిణి రాజ్యంలోని ఒక సామాన్య పౌరుడే రాక్షసుడిని వెంటబడి తరుముతుంటే ఇక ఆ రాజ్య సైనికులు మరెంత వీరాధి వీరులై ఉంటారు అనుకుని వెంటనే గుర్రాన్ని వెనక్కు తిప్పి పారిపోయాడు. ఈ లోపల రాక్షసుడు రామశేఖరుడి కర్ణభేది పాట నుంచి తప్పించుకోవడానికి దారిలో ఎదురైన సైనికులను తన రాతి గదతో అందిన వాణ్ణి అందినట్టు కొడుతూ వింధ్య పర్వతాలెక్కడా అంటూ గుట్టలు పుట్టల మీద నుంచి గుప్పించి దూకుతూ పరిగెత్తాడు. ఈ జరిగినదంతా రాజు సుప్రభాతుడికి గూఢచారుల ద్వారా తెలిసింది. రాజ్యానికి యుద్ధ ప్రమాదం తప్పిపోవడానికి కారణం రామశేఖరుడి కర్ణభేది పాటేనని ఆయన గ్రహించాడు. ఆ రోజే రాజు రామశేఖరుణ్ణి మంగళ వాయిద్యాలతో సభకు ఆహ్వానించి కనకాభిషేకం చేయటమే కాక ఇక బతికుండగా ఏనాడు పాట పాడనని ప్రమాణం చేయించి ఆ స్థానంలో మంచి ఉద్యోగం ఇచ్చాడు. అందరూ ఎంతో సంతోషించారు. కథ సమాప్తం. బేతాళ కథ స్నేహబంధం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ అర్ధరాత్రి వేళ స్వార్థం కొద్దీ సంచరిస్తున్నావని నాకు తోచటం లేదు. ఈ కష్టం ఎందుకు కొని తెచ్చుకుంటున్నావు అనే సంగతి నాకు అర్థం కావటం లేదు. చాలామంది నీలాగానే పరోపకారం కోసం గోతిలో పడుతూ ఉంటారు సుమా. ఇందుకు ఉదాహరణగా మాధవుడి ఉదారత గురించి, అతడి తొందరపాటు నిర్ణయం గురించి నీకు చెప్పవలసి ఉంది. చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం అమరావతి పట్నంలో ఇద్దరు బాల్యమిత్రులు ఉండేవారు. వారిలో ఒకడి పేరు మాధవుడు. ఓడల మీద సరుకు ఎగుమతులు చేస్తూ కోట్ల కొద్దీ ధనం సంపాదించాడు. అతడికి రజనీకాంతుడనే ఒకే ఒక్క కొడుకున్నాడు. ఇక అతడి మిత్రుడు శివయ్య మేకలను పెంచి సంతకు తోలి తిరిగి పిల్ల మేకలను కొని తెచ్చి వాటిని పెంచి అమ్ముతూ ఉండేవాడు. శివయ్యకు కూడా ఒకే ఒక్క కూతురుంది. ఆ అమ్మాయి పేరు ప్రతిమ. మాధవుడు, శివయ్య ఇద్దరూ ఒకే బడిలో చదువుకున్నారు. వారి తండ్రులు మేకలను పెంచేవారు. మాధవుడి తండ్రికి వ్యాపారం బాగా కలిసి వచ్చింది. క్రమంగా ఎదిగి విదేశాలకు ఓడల మీద వ్యాపారం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారం కూడా అతడికి ధనరాశులు కూడబెట్టింది. శివయ్య, మాధవుడు యుక్త వయస్కులు అయ్యేనాటికి వారి మధ్య చాలా తేడా ఏర్పడింది. అంత మాత్రాన వాళ్ళిద్దరూ తమ స్నేహాన్ని కొనసాగించకుండా ఆగింది లేదు. ఇంకా ఎంతకాలం పాటు ఆ మేకలను పట్టుకుని వ్రేలాడతావు? నా వ్యాపారంలోకి ప్రవేశించు, నేను పెట్టుబడి పెడతాను. మా నాన్నగారు పరిచిన బాటలు ఎటూ ఉన్నాయి? ఆయనకు నేనెంతో నువ్వు అంతే. నీకు కూడా ఒక్కబెట్టే సంతానం కలిగింది కదా అన్నాడు మాధవుడు.
ధనవంతుల కుటుంబంతో స్నేహం కొనసాగించే విషయంలో శివయ్య తన జాగ్రత్తలో తానుండేవాడు. అందువల్ల మాధవుడి సూచనను సున్నితంగా తిరస్కరించాడు. ప్రతిమ పెళ్లికెదిగిన సంగతిని శివయ్యకు భార్య గుర్తు చేసింది. శివయ్య వ్యాపారం రాణించలేదు. ఇక ఆ స్థితిలో అతడు తన కూతురి వివాహం ఎలా చేయగలడో. ఇదిలా ఉండగా రజనీకాంతుడు ఒకనాడు ప్రతిమతో తాను ఆమెను పెళ్లాడాలన్న కోరికను బయటపెట్టాడు. ప్రతిమకు కూడా అతడంటే ఇష్టం ఉన్నది. అయినప్పటికీ తండ్రికి ధనవంతుల పట్ల ఉండే బెదురే ఆమె సైతం వ్యక్తపరిచింది. రజనీకాంతుడు విచిత్రంగా చూసి, అర్థం లేని బెదురది, ధనవంతులు మాత్రం మనుషులు కారా అన్నాడు. అతడితో పెళ్లికి ప్రతిమ ఒప్పుకోలేదు. ఒకనాడు శివయ్యకు డబ్బు అత్యవసరంగా కావలసి వచ్చింది. పట్నంలో ఎవరిని అప్పు అడిగినా వారంతా, నీకేమయ్యా, మాధవుడు వంటి ధనవంతుడు నీ స్నేహితుడు, ఆయన్నే అప్పు అడగరాదు అన్నారు. శివయ్యకు ఇక తప్పలేదు. మాధవుడిని కలుసుకున్నాడు. తన మిత్రుడికి అతిథి సత్కారం చేసి, మిత్రమా, నా వలన నీకు కావలసిన పనున్నదా అని అడిగాడు. శివయ్య తన మొహమాటాన్ని జయించి, 1000 రూకలు కావాలి, త్వరలో తిరిగిస్తాను అన్నాడు. మాధవుడు సంతోషించి అతనికి ఆ డబ్బు అందించి, ఈ డబ్బు అప్పు కాదు, నీ వద్ద ఎప్పుడుంటే అప్పుడు మాత్రమే ఇవ్వు, మరింత డబ్బు కావాలన్నా సరే తీసుకో అన్నాడు. శివయ్య అతడికి కృతజ్ఞతలు చెప్పుకుని వెళ్ళిపోయాడు. ఆ డబ్బుతో అతడి వ్యాపారం తిరిగి వృద్ధి చెందింది. నెల రోజులు గడిచాయి. 1000 రోకల్లో నాలుగో వంతు సొమ్ముతో పాటు దానికి వడ్డీ నిమిత్తం కొన్ని రోకలు కలిపి తన కూతురు ప్రతిమ చేత మాధవుడికి పంపించాడు. పెళ్లికెదిగిన అమ్మాయితో తన సొమ్ము పంపినందుకు శివయ్య మీద మాధవుడు కోపం తెచ్చుకున్నాడు. అయినప్పటికీ ప్రతిమను వాత్సల్యపూర్వకంగా తల నిమిరి, డబ్బుకేం తొందర వచ్చిందని మీ నాన్న నీతో పంపించాడు, అతడి అవసరం తీర్చాను అంతవరకే. ఇప్పుడు వడ్డీ కూడా లెక్క కట్టి పంపించాడు, నన్ను పరాయివాడిగా జమ కట్టాడా అన్నాడు. తిరిగి వెళ్ళేటప్పుడు ప్రతిమను తమ గుర్రపు బండిలో పంపించాడు. మాధవయ్య తననెంత ప్రేమగా పలకరించింది చెప్పింది ప్రతిమ. శివయ్య ఆమె మాటలు పట్టించుకోకుండా, నువ్వు వడ్డీ ఇస్తే తీసుకున్నాడా లేదా అది ముఖ్యం అన్నాడు. ప్రతిమ తెల్లబోయి, డబ్బు ఇంత తొందరగా పంపినందుకు బాధపడ్డాడు కూడా అంది. శివయ్య తన మాట మీదే తానుండిపోయి, నువ్వు డబ్బు ఇస్తే తీసుకున్నాడా లేదా అన్నాడు. ప్రతిమ నెమ్మదిగా, ఆడపిల్ల చేత డబ్బు పంపుతాడా అని కూడా అన్నాడు అంది.
శివయ్య మరింత మండిపడుతూ, అతడి చేతికి డబ్బు అందటమే కదా ముఖ్యం. అయినా డబ్బు ఇచ్చి పంపింది నా బిడ్డతోనే కదా. డబ్బున్నవాడు ఏదైనా మాట్లాడతాడు, ఎలాగైనా మాట్లాడతాడు. అతడేం మాట్లాడినా అందరికీ బాగానే ఉంటుంది అన్నాడు. ప్రతిమ ఇక మాట్లాడలేదు. తండ్రి ప్రదర్శిస్తోన్న కోపంలో ఆమెకు ఎలాంటి సామంజస్యం కనిపించలేదు. ఆ తర్వాత శివయ్యకు వ్యాపారంలో నష్టం వచ్చింది. అతడి మేకల మంద మీద ఒక తోడేలు దాడి చేసి 2 మేకలను చంపింది. తర్వాత నెలలో తన మిగిలిన బాకీకి వడ్డీ డబ్బు మాత్రమే శివయ్య తన కూతురి చేత మాధవుడికి పంపించాడు. ప్రతిమ వెళ్ళిన సమయానికి అతని కొడుకు రజనీకాంతుడు మాత్రమే ఇంట్లో ఉన్నాడు. ప్రతిమను చూడగానే అతడి కళ్లలో దీపాలు వెలిగాయి. ఆమె కూడా ఎంతో సంతోషించింది. అయినప్పటికీ తన సంతోషాన్ని లోపల లోపల అణుచుకుంది. వడ్డీ డబ్బును అతని చేతికి అందించింది. రజనీకాంతుడు నొచ్చుకుని, మన రెండు కుటుంబాల మధ్య స్నేహం ఎంత గొప్పదో మామయ్యకు తెలియదా? వడ్డీ చెల్లిస్తారా ఎవరైనా? మనం మనం కావలసిన వారమైనప్పుడు అన్నాడు. ప్రతిమ నవ్వి ఊరుకుంది. వాళ్ళిద్దరూ చాలాసేపటి వరకు కబుర్లు చెప్పుకున్నారు. ఇంటికి తిరిగి వచ్చి వడ్డీ డబ్బును రజనీకాంతుడు చేతికిచ్చినట్లు చెప్పింది ప్రతిమ. శివయ్య మొహం కందగడ్డలాగా చేసుకుని, అలాగా, ఈసారి కొడుకు మాట్లాడా అన్నాడు. ప్రతిమ తాను విన్న మాటలు చెప్పింది. రజనీకాంతుడి మాటలు శివయ్యకు ఎలా అర్థమయ్యాయో కానీ అప్పటికప్పుడు తన వద్ద మిగిలిన గొర్రెలను మేకలను అమ్మి ఆ డబ్బును మాధవుడి బాకీ తీర్చిరమ్మని చెప్పి తన కూతురును అతని భవంతికి పంపించాడు. ప్రతిమ ఆ సొమ్మును మాధవుడి చేతికి అందించింది. మాధవుడు మొదట ఆశ్చర్యపోయి అటు తర్వాత నొచ్చుకుని, తిరిగి నీ చేతికిచ్చే డబ్బు పంపించాడా? మా బావే ఈసారైనా స్వయంగా వచ్చి కలుసుకుంటాడని ఆశించాను. బావను చూసి చాలా కాలమయ్యింది అన్నాడు. మాధవుడి భార్య కానుకలిచ్చి ప్రతిమను తమ గుర్రపు బగ్గీ మీద పంపించింది. మాధవుడి మాటలు తండ్రితో చెప్పింది ప్రతిమ. మామయ్యను ఒకసారి కలుసుకో అంది తండ్రితో. శివయ్య భార్య కూడా అదే మాట అంది. శివయ్యకు వాళ్ళిద్దరి మాటలు రుచించాయి. తనకు తన స్నేహితుడికి మధ్య అంతరం పెరిగిపోయింది. డబ్బు అవసరపడినప్పుడు మాత్రమే తాను అతడిని కలిశాడు. డబ్బు తీసుకున్న తర్వాత తనలో అర్థం కాని భావన ఏదో మొదలయ్యింది. అరమరికలు లేని స్నేహం తిరిగి కావాలనిపించింది. అప్పటికప్పుడు మాధవుడి ఇంటికి బయలుదేరాడు శివయ్య. అతడికి దారిలోనే మాధవుడి ఇంటి పనివాడు కనిపించాడు. అతడు గుర్రపు బగ్గీ మీద శివయ్య ఇంటికే బయలుదేరాడు.
శివయ్యను వెంటబెట్టుకుని రమ్మని మాధవుడు పంపించాడు. శివయ్య ఆశ్చర్యపడి అతడి వెంట మాధవుడి భవంతి చేరుకున్నాడు. శివయ్య చేరిన సమయానికి భవంతి ఎంతో సందడిగా ఉంది. తన బంధుమిత్రుల నుండి బయటపడి మాధవుడు అతనికి ఎదురు వచ్చి తోడ్కొని లోపలికి తీసుకుపోయాడు. మాధవుడి ఇంటికి పోయేసరికి పెళ్లి సంబంధం వచ్చింది. సమావేశంలో శివయ్యను ముఖ్య అతిథిగా కూర్చుండబెట్టి అతడి గురించి ఘనంగా చెప్పాడు. మాధవుడి కూతురికి పెళ్లి సంబంధం నిశ్చయమయ్యింది. శివయ్య ఆ వ్యవహారం తేలే వరకు అక్కడే ఉండి గుర్రపు బగ్గీ మీద ఇల్లు చేరాడు. శివయ్యను అతని భార్య వివరాలు అడిగింది. శివయ్య తన స్నేహితుడి ఇంట జరిగిన విశేషాల గురించి చెప్పబోతూ ఉండగా గుమ్మంలో మరో గుర్రపు బగ్గీ ఆగింది. బగ్గీలోంచి మాధవుడు అతని భార్య దిగారు. శివయ్య దంపతులకు మతులు పోయాయి. మాధవ దంపతులు వారి ఇంట్లో సుఖాసీనులయ్యారు. బావా, మావాడు ప్రతిమ ఒకరంటే ఒకరు ఇష్టపడుతున్నారు. ప్రతిమ ఆత్మాభిమానం కల అమ్మాయి. అంతస్తుల తేడాని ఊహించుకుని మా వాడికి దూరంగా ఉంటూ వచ్చింది. ఈ సంగతి మీరు గమనించే ఉంటారు అన్నాడు మాధవుడు. శివయ్య దంపతులు తలలూపారు. బావా, ఇప్పుడు నేనే చొరవ తీసుకుని కోరుతున్నాను. మీ ప్రతిమను మా ఇంటి కోడల్ని చేయండి అంటూ నిశ్చితార్థం ఏర్పాట్లు మొదలుపెట్టాడు మాధవుడు. శివయ్యకు తాను చూస్తోంది కలో నిజమో అర్థం కాలేదు. మాధవుడి చేతులను తన కళ్ళకద్దుకున్నాడు. ప్రతిమ సిగ్గుల మొగ్గై ప్రక్కకు తప్పుకుంది. బేతాళుడి కథ చెప్పి, రాజా, మాధవుడి అంతస్తుతో పోలిస్తే శివయ్య ఎంతమాత్రమూ అతడితో సరిపోలడు. శివయ్య అతడి వద్ద సహాయం పొంది కూడా దురుసుగా ప్రవర్తించాడు. తన కొడుక్కి ప్రపంచమంతా వెతికి తగిన కన్యను తెచ్చి వైభవంగా పెళ్లి చేయగలిగి కూడా మాధవుడు తన మిత్రుడి కూతురితో పెళ్లి సంబంధం తనకు తానుగా నిర్ణయించాడు. మాధవుడు ఎందుకంత తొందరపడ్డాడు? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల 1000 ముక్కలవుతుంది అన్నాడు. విక్రమార్కుడు సమాధానంగా, డబ్బు ఎంత పాపిష్టిదో మిత్రులిద్దరికీ తెలియనిది కాదు. అయినప్పటికీ పేదరికం మాటున శివయ్య ఎప్పటికప్పుడు ఆ సంగతి పట్టించుకోలేకపోయేవాడు. అయితే మాధవుడు తనకి శివయ్యకు మధ్య ఉన్న స్నేహాన్ని ఎప్పుడూ డబ్బుతో ముడిపెట్టలేదు. శివయ్య చేత వ్యాపారం నిర్వహింపచేసి అతడిని కూడా తనంతటి ఐశ్వర్యవంతుణ్ణి చేయాలని చూశాడు. శివయ్యలో అప్పుడు మితిమీరిన ఆత్మాభిమానం అడ్డుగా నిలిచింది. అతడికి 1000 రూకల సహాయం చేసేటప్పుడు కూడా అదో గొప్ప సహాయంగా మాధవుడు భావించలేదు.
ఆ చిన్న సహాయం గురించి మరిచిపోమనే కోరాడు కూడా. కానీ శివయ్య సహాయం పొందినప్పుడు ఉన్నట్లు సహాయం పొందిన తర్వాత లేడు. తాను మాధవుడి దయాధర్మం మీద బతకటం లేదన్నట్టే నిరూపించే ప్రయత్నాలు చేశాడు. పైగా తన ఆప్తమిత్రుడికి తన మొహం చాటేశాడు. ఓడల మీద వ్యాపారి అయిన మాధవుడిని వీధి వడ్డీ వ్యాపారి స్థాయికి దించే ప్రయత్నం చేశాడు శివయ్య. స్నేహితుల మధ్య డబ్బు పాత్ర లేదని గ్రహించినవాడు కాబట్టే మాధవుడు అతడి కూతురును తన ఇంటి కోడల్ని చేసుకోవాలని చొరవ చూపాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.